BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఎన్ఎన్ పట్నం గ్రామంలో ఉగ్రవాద దాడులను నిరసిస్తూ బీజేపీ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి యేనుముల రాజా ఆధ్వర్యంలో బుధవారం నాడు కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి అమానుష ఘటన అని, ఈ దాడిలో ప్రాణాలు వదిలిన 28 మంది యాత్రికులకు నివాళులర్పిస్తూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఉమ్మడి వెంకట్రావు మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధికి ఆటంకం కలిగించే దిశగా ఉగ్రవాదులు ఇటువంటి దారుణమైన ఘటనలకు పాల్పడుతున్నారని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మోర్చా అధ్యక్షులు చిత్ర పాపారావు, అడిగర్ల రవి, నాగేంద్ర మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం, నిన్న ఏదైతే ఉందో కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అనే ప్రాంతంలో, టూరిస్ట్ ప్రాంతం అన్నమాట. ఆ ప్రాంతంలో విహారయాత్రకని కొన్ని యాత్రికులు కొంతమంది వెళ్ళడం జరిగింది. ఆ యాత్రికులను ఉగ్రవాదులు హిందువా ముస్లిమా అంటూ చూసి ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళను చంపడం జరిగింది. ఇందులో 28 మంది యాత్రికులు చనిపోవడం జరిగింది. వారికి నివాళిగా మేము ఈరోజు రౌతులపూడి మండలంలో జామపట్నం గ్రామంలో ర్యాలీ చేయడం జరుగుతుంది. అలాగే మా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో వాళ్ళకు ప్రతీకారం గ్యారంటీగా కేంద్ర ప్రభుత్వం తీసుకుని ఓటకి రెట్టింపులుగా 10 రెట్లు ఉగ్రవాదులను అందరిని ఏరిపారేస్తుందని మేము తెలపడం జరుగుతుంది.
ఈ రౌతులపూడి మండలం నుంచి ఎన్ఎన్పట్నం గ్రామంలో శాంతియుత ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో మరి కాశ్మీర్ అనేటువంటి రాష్ట్రంలో, జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలో మరి పహల్గామా అనే టూరిస్ట్ ప్లేస్లో మరి ఈ ప్రపంచ దేశాల నుంచే కాకుండా మన దేశం నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా మరి అనేక మంది టూరిస్టులు వచ్చి మరి ఆ దేశ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి సందర్భం. మరి అటువంటి దేశంలో ఉనికి కోల్పోతామనే ఒక ఉద్దేశంతో ముష్కరే తోయిబర్ల మా ఉగ్రవాద సంస్థలు మరి ఈ రకమైన దుశ్చర్యకు పాల్పడి మరి ఇంత దారుణమైనటువంటి సంఘటన చేసి ప్రజలను భయభ్రాంతులు చేసి ఏదైతే టూరిస్ట్ ప్లేస్ డెవలప్ అవుతుందో దాన్ని మళ్ళీ వెనక్కి పంపించేటటువంటి కుట్ర ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈవేళ చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఘన నివాళులు ఇస్తూ, మరి ఈ దేశంలో శాంతి భద్రతలకు ఏ విధమైన విఘాతం కలగకుండా మరి మా ఎన్డీఏ ప్రభుత్వం తరపుని, భారతీయ జనతా పార్టీ తరపుని మరి మా వంతు సహాయ సహకారాలు చనిపోయిన కుటుంబాలకి అందిస్తామని, వారికి ధైర్య సాహసాలు ప్రసాదిస్తామని మరి ఈ సందర్భంగా చేసుకుంటూ వారి ఆత్మ శాంతి చేకూర్చాలని ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతుంది.